Telangana లో రైతు భరోసాలాగా కేంద్రంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అమలవుతున్న విషయం తెలిసిందే. మన దేశంలో ఎక్కువ మంది ప్రజలు వ్యవసాయంపైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే కేంద్రంలోని మోదీ సర్కార్ రెండు వేల పంతొమ్మిదిలో రైతుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ను ప్రారంభించింది. ఈ స్కీమ్ ద్వారా ఆరు వేలను రైతుల అకౌంట్స్లో జమ చేస్తున్నారు. ఏడాదికి మూడు విడతల్లో రెండు వేల చొప్పున నేరుగా రైతుల అకౌంట్స్లో జమ అవుతోంది. తాజాగా ఈ వారం రోజుల లోపల పీఎం కిసాన్ ఇరవైవ విడత నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. జూలై పద్దెనిమిదిన రైతుల అకౌంట్స్లో డబ్బులు పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈ డబ్బులు అకౌంట్స్లో పడాలంటే పీఎం కిసాన్ ఈకేవైసీ తప్పనిసరి చేసి ఉండాలి. ఈ పీఎం కిసాన్ ఈకేవైసీ ప్రక్రియ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా సులభంగా చేసుకోవచ్చు. ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ అవసరం ఉంటుంది. ముందుగా పీఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్కు వెళ్ళాలి. P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత హోమ్ పేజీలో ఫార్మర్స్ కార్నర్లో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయాలి. అందులో పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ నమోదు చేసి సెర్చ్ బటన్ను క్లిక్ చేయండి. ఆధార్తో లింక్ అయిన తర్వాత మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ ప్రెస్ చేయాలి. దీంతో పీఎం కిసాన్ ఈకేవైసీ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. మీ ఫోన్ నెంబర్ ఆధార్తో లింక్ కాకపోతే మీ దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిలోకి వెళ్ళి బయోమెట్రిక్ ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇది simple process. P M Kisan eKYC పూర్తి చేయని రైతులకు అకౌంట్స్లో డబ్బులు జమ కావు. దీంతో నిరాశకు గురి కావాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకే వీలైనంత త్వరగా మీ ఆధార్ నెంబర్తో ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ప్రక్రియ ఆధార్తో బ్యాంక్ ఖాతా లింక్ అయిందని నిర్ధారిస్తుంది. అందుకే వెంటనే ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోండి. రెండు వేల రూపాయలు పొందండి.